మన సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. అలా ఈ మధ్య కాలంలో వచ్చిన వార్తల్లో ఒకటి, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నేపథ్య గాయనిగా తన మృదువైన గాత్రంతో మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన సింగర్ జానకి గారు ఆమె ఈ వృద్ధాప్యంలో తన 65 ఏళ్ల వయసున్న కొడుకుని కోల్పోవడం అంటూ వచ్చిన వార్త యావత్ సినిమా ఇండస్ట్రీని మాత్రమే కాదు, ఆమె అభిమానులందరినీ కూడా పూర్తి శోకసంద్రంలో ముంచేసింది. మరి సింగర్ జానకి గారు ఆమె కొడుకును కోల్పోయిన తర్వాత అతడి గురించి వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే, స్వచ్ఛమైన తెలుగింటి ఆడపడుచుగా గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగిన జానకి గారు సింగర్గా కెరియర్ని ప్రారంభించి కొన్ని లక్షల కొన్ని వేల పాటలు పాడి దాదాపుగా 5 దశాబ్దాలకి పైగా సినిమా రంగంలో తనదైన గాత్రంతో ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నవారే. అలాంటి జానకమ్మ గారి గొంతు నుండి వచ్చే పాట ఒక కోకిల కంఠం అని అంటాం మనందరం. అలాంటి జానకి గారు తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఇలా ఎన్నో రకరకాల భాషల్లో పాటలు పాడారు. మరి సింగర్గా తన కెరియర్ పీక్గా ఉన్న సమయంలోనే రాంప్రసాద్ గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాంటి జానకమ్మ రాంప్రసాద్ల గారికి ఏకైక కొడుకు, అతడి పేరు మురళీకృష్ణ. ఇక సింగర్గా జానకమ్మ గారు సినిమా రంగానికి సుప్రసిద్ధురాలుగా మిగిలిపోతే, జానకమ్మ గారి కొడుకు మురళీకృష్ణకి కూడా మొదటి నుంచి కళల మీద ఉత్సాహం. ఓ పక్క తల్లి ప్రముఖ సింగర్గా రాణించడంతో అతడు శాస్త్రీయ నృత్యంలో శిక్షణ కావించాడు. భరతనాట్యంలో శిక్షణ తీసుకొని ఎంతో మంది స్టూడెంట్స్కి డాన్స్లో ట్రైనింగ్ ఇస్తూ వచ్చాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, కన్నడలో పలు సినిమాలకి రైటర్గా వ్యవహరించిన ఇతడు సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఆర్టిస్ట్గా కూడా మన తెలుగులో నటించడం జరిగింది. ముఖ్యంగా మన తెలుగులో మంచు పల్లకి, వినాయకుడు వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా డాన్సర్ పాత్రలో కనిపించింది ఎవరో కాదు, స్వయాన సింగర్ జానకమ్మ గారి కొడుకే. అలాంటి మురళీకృష్ణకి పెళ్ళవడం, అతడి భార్య పేరు ఉమా. ఈవిడ కూడా ప్రముఖ భరతనాట్యం డాన్సర్. అయితే పెళ్ళయ్యి ఇద్దరు కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా ఆయన భర్త భార్యతో విడాకులు తీసుకొని హైదరాబాద్లో ప్రస్తుతానికి తన తల్లిగారైన జానకమ్మ గారితోనే ఉంటున్నారట. ఏం జరిగిందో తెలియదు కానీ ఉన్నట్టుండి హఠాత్తుగా గుండెపోటు రావడం, హాస్పిటల్కి తరలించి ట్రీట్మెంట్ ఇస్తున్న నేపథ్యంలోనే కార్డియాక్ అరెస్ట్ అవ్వడం వల్లనే ఇతడు కన్ను మూశాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. వృద్ధాప్యంలో తనకున్న ఏకైక కొడుకును కోల్పోయి జానకమ్మ గారు కన్నీరు మున్నీరు అవుతున్న వైనం. ఇదిలా ఉంటే కొన్నాళ్ల క్రితమే ఆమె తన భర్తను కూడా కోల్పోయింది. అలాంటి జానకమ్మ గారు ఇప్పుడు భర్తని కొడుకుని కోల్పోయి ఒంటరి వారు అయ్యారు. ఇదిలా ఉంటే విషయం తెలిసిన వెంటనే Tollywood ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, అంతేకాదు యావత్ భారతదేశ చలనచిత్ర సంఘానికి చెందిన ఎందరో ప్రముఖులు పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సింగర్ జానకమ్మ గారి కొడుకు కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆయన పోయి 24 గంటలు కూడా గడవకముందే అతని హెల్త్ గురించి, అతని ఆరోగ్యం గురించి డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.